అందరూ చూసుకున్న వాళ్ళందరూ మీకు రావాల్సిన వాళ్ళు ఉన్నారు.
రావాల్సిన వాళ్ళు ఉన్నారు.
మహిళలు
మహిళలు కమిటీలో మహిళలు.
మహిళలు ఉన్నారు కానీ కాకపోతే పనికి వెళ్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా మన పిండిలో గ్రామానికి సమరసత సేవ ఫౌండేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారు పాకాల త్రినాథ్ గారు ఈరోజు మన మన్యం జిల్లా దేవాలయాల సందర్శనార్థం వచ్చారు. మన మన్యం జిల్లాకి పద్నాలుగు దేవాలయాలు ఇచ్చారు. ఈ దేవాలయాలన్నీ కూడా ఒక ఆరు మాసాలు సంవత్సరంలోపు మనము వాళ్ళు ఇచ్చిన డబ్బులకి మనం కన్స్ట్రక్షన్ చేసి పూజలు జరిగిపోవాలి. కానీ రెండు సంవత్సరాల దగ్గర అయిపోతుంది. పదకొండు విడతలు అంటే తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిధులు విడుదల చేసేసారు. అయినప్పటికీ కూడా దేవాలయాలు ఇంకా పెండింగ్ వర్క్లో ఉన్నాయి. కాబట్టి సారేమో టీటీడీకి మన సమరసత సేవ ఫౌండేషన్ తరఫున టీటీడీకి ఏ ఏ పనులు ఎలా జరుగుతున్నాయి అనేది జవాబుదారీతనంగా సార్ ఈరోజు రావడం జరిగింది. మరి దేవాలయం చూడడం జరిగింది. మనకి ఇంకా ఉన్న టైం ఏదైతే ఉందో ఒక రెండు మూడు రోజుల టైమే ఉంది. ఈ రెండు మూడు రోజుల టైంలో మనకు ఉన్నటువంటి పెండింగ్ వర్క్.
ఇలా చూడలేదు, మనసులో చూశాం. ఆ పిండిలో వాళ్ళు గిరిజనులు కొండల మధ్యలో ఉంటారు, వదిలేసినట్టుగా ఉండే గ్రామం అది. ఆ గ్రామంలో మంచి భక్తులు ఉన్నారు. వాళ్ళు ఆంజనేయ స్వామి గుడి అడుగుతున్నారని మా సురేష్ గారు అట్లాగే యోగేశ్వరరావు గారు పదే పదే చెప్తుండేవారు. అలా గుడిస్తే వాళ్ళు బాగా చేసుకుంటారు, నిర్మాణం చేసుకుంటారు, రోజు పూజలు చేసుకుంటారు.